Welcome to S99TV News. ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చంద్రబాబు తన నోటితో తానే అన్నాడు. అందుకే నేడు అంబేద్కర్ విగ్రహం స్మృతివనం పట్ల నిర్లక్ష్యం చూపుతున్నాడు. చంద్రబాబుకు కుల వివక్షత ఉందనడానికి ఇదే నిదర్శనం.
విజయవాడ నగరం అంటేనే రాజధాని నగరం అని చెప్తున్నారు కదా, మరింత రాజధాని నగరంలోన ఆ మహానాయకుడు మహామనిషి అయిన అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా మెయింటెనెన్స్ ఇక్కడ నిర్వీర్యం చేయటం జరిగింది. ఏ రకంగా అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ పెట్టిన ఫౌంటైన్స్ ప్రతి ఒక్కటి పూర్తిగా పాడైపోయి శిథిలావస్థకు వచ్చిన పరిస్థితులు వచ్చినాయి. విగ్రహానికి కూడా ఎలాంటి ఆలనా పాలన లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకింత నిర్లక్ష్యం? ఇది ఇందాకలా మా డాక్టర్ గారు చెప్పినట్టు, మా పెద్దలు చెప్పినట్టు ఒకళ్ళ సొత్తు కాదు. అంబేద్కర్ అన్న వ్యక్తి మన రాజ్యాంగ పిత అయ్యుండి ఆయన్ని ప్రతి ఒక్కరూ మా మనిషి అని చెప్పుకునే విధంగా ఈరోజు కుల వ్యవస్థ లేకుండా ఉన్న వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని కూడా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అని అంటే మీకు కుల వివక్ష ఉంది అన్న సంగతి ఆంధ్రప్రదేశ్లోనే కాదు అన్ని రాష్ట్రాల్లోనే తెలుసు. ఎందుకంటే మీ నోటితో మీరే అన్నారు ఎస్సీ కులంలోనే ఎవరైనా పుట్టాలనుకుంటారా అని. అలాంటి వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి అంబేద్కర్ గారిని కూడా మీరు ఇలాంటి కుల వివక్ష చేస్తున్నారు అన్నది ఈరోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్ముతారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ప్రతి ఒక్క విషయంలోన ఆయన నమ్మి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలోన ఈ ఒక్క విగ్రహాన్ని నిర్మించారన్న ఒక కక్షతోటి, కుతంత్రంతో ఈరోజు మన రాజధానిలో ఉంటుంది. ఇక్కడ పర్యటన ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అమ్మవారి గుడికంటూ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంద్రకీలాద్రి ఇక్కడ అమ్మవారు ఉన్నారు, ఇక్కడికి వస్తారు. అది వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా సందర్శించడానికి ఎన్నో వేల మంది వచ్చి, ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే ఎన్నో వేల మంది వచ్చేవారు, ఇక్కడ వచ్చి చూసి వెళ్ళేవారు. ఈ రోజు చూడండి, సాయంత్రం అయింది, ఒక్క పర్యాటకులు ఈ చుట్టుపక్కల ఎవరైనా కనబడుతున్నారా? రాకుండా పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిది. ఇది కానీ మీరు వెంటనే శ్రద్ధ తీసుకొని అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ పునర్వైభవం వచ్చే విధంగా మీరు చేయకపోతే మాత్రం మా సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలోన స్టేట్ వ్యాప్తంగా మేమందరం దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మా జిల్లా అధ్యక్షుడు అవినాష్ గారు, మా పెద్దలు, మా ఇన్ఛార్జీలు, మా పెద్దలు వెల్లంపల్లి గారు, విష్ణు గారు, మా డాక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మేము తెలియజేసుకుంటాం.